కురుక్షేత్ర యుద్ధంలో పదహారవ రోజు సాయంత్రం సమయానికి సూర్యుడు అస్తమించబోతున్నాడు. పాండవులు ఆందోళనలో ఉన్నారు. అర్జునుడి ప్రమాణం గుర్తొచ్చింది. ఈ రోజు సూర్యుడు అస్తమించకముందు జయద్రథుడిని చంపకపోతే నేను అగ్నిలో ప్రవేశిస్తాను అని. జయద్రథుడు దుర్యోధన పక్షంలో ఉండి అభిమన్యుడి మరణానికి కారణమైనవాడు. అతడిని కౌరవులు కఠిన రక్షణలో దాచారు. అర్జునుడు తన రథసారథి శ్రీకృష్ణుని సహాయంతో యుద్ధరంగంలో దూసుకెళ్లాడు. సూర్యుడు అస్తమించే వేళ కృష్ణుడు మాయా సూర్యగ్రహణాన్ని సృష్టించాడు. కౌరవులు సంతోషించి రక్షణను విరమించారు. ఆ క్షణంలో అర్జునుడు దివ్యాస్త్రాన్ని సంధించాడు. ఆ ఆస్త్రం అగ్నిజ్వాలలతో మెరుస్తూ జయద్రథుడి తలను ఖండించింది. కాని అర్జునుడు దివ్యాస్త్రానికి మరో ఆజ్ఞ ఇచ్చాడు. తలను భూమిని తాకకూడదు, అది వృద్ధక్షత్రుడి ఒడిలో పడాలి. అది సుడిగాలి వేగంతో దూరంలో ఉన్న జయద్రథుడి తండ్రి ఒడిలో పడింది. వృద్ధక్షత్రుడు ఆశ్చర్యంతో తలను నేలపై వేసిన వెంటనే శాప ప్రభావంతో తానే దహనమయ్యాడు. ఆకాశంలో శంఖధ్వనులు మార్మోగాయి. పాండవులు ఆనందంతో అర్జునుడిని ప్రశంసించారు. అర్జునుడు తన ప్రమాణాన్ని నెరవేర్చాడు.